ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు నచ్చినవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది శంకరమంచి సత్యం గారు రాసిన అమరావతి కథల నుంచి రాగి చెంబులో చేపపిల్ల అనే కథ. సుబ్బమ్మ గారు పండు ముత్తైదువు, 70 ఏళ్లు దాటుతున్న కాయబారు మనిషి. నడుం వంగలేదు, చూపు తగ్గలేదు. నిప్పుల మీద నీళ్లు చల్లేటంత ఆచారం, నిప్పుతో నీళ్లని శుద్ధి చేసేటంత వీరమడి. ఈ ముక్క మాట వరుస కనడం లేదు. సుబ్బమ్మ గారింట్లో నీళ్లగాబు చూస్తే అక్కడ బొగ్గులు తేలుతూ కనిపిస్తాయి. వడ్డిరవాళ్లు కృష్ణ నుంచి తీసుకొచ్చి పోసిన నీళ్లు గనుక మండుతున్న కట్టెపేడు ఒకటి తీసుకెళ్లి ఆ గాబులో ముంచుతుంది. అప్పుడు ఆ నీళ్లు శుద్ధి అయినట్టట. అలా శుద్ధి చేసిన నీళ్లతో కళ్ళాపు చల్లి ముగ్గు వేసి ఆ పైన వంటిల్లు అలుక్కొని పొయ్యి అలికి అక్కడ మళ్లీ ముగ్గు వేసి కృష్ణకి స్నానానికి బయలుదేరేటప్పటికి 9 అవుతుంది. కావిళ్లతో నీళ్లు తెచ్చేవాళ్లకి దూరంగా నడుస్తూ తోవలో కావమ్మగారింట్లో కరివేపాకడిగి రామయ్య గారి దొడ్డి దగ్గరకు వచ్చేసరికి రామయ్య గారి కర్రి ఆవు సుబ్బమ్మ గారిని చూసి బుసలు కొడుతుంది. సుబ్బమ్మ గారికి ఆ ఆవంటే గొప్ప భక్తి. అదేం కర్మమో ఆ ఆవు ఈవిడ్ని చూడ్డం ఆలస్యం, కొమ్ములు విసురుతూ పలుపు తెంపుకోబోతుంది. సుబ్బమ్మ గారు చిన్నబుచ్చుకున్న ముఖంతో బతిమిలాడుతూ, మా అమ్మ కదూ, మా తల్లి కదూ, మా పార్వతీదేవి కదూ, అమ్మా అమ్మా అంటూ ప్రార్థిస్తుంది. ఆ ఆవు వినదు, రుసరుసలాడుతూ కదం తొక్కుతుంది. ఇక లాభం లేదని రామయ్య గారి పాలేరుని పిలిచి పలుపు పట్టుకోమని సుబ్బమ్మ గారు ఆవు వెనక్కి వెళ్ళి ఆవు పంచకం తల మీద చల్లుకొని దండం పెట్టుకొని కృష్ణరేవులోకి వచ్చేసరికి 10 గంటలవుతుంది. బట్టలు ఉతుక్కొని స్నానానికి నీళ్ళల్లోకి దిగేసరికి మరో గంట. సుబ్బమ్మగారు స్నానం అయ్యేసరికి సూర్యుడు అస్తమిస్తాడని వాడుక. ఆవిడ స్నానం చూడవలసిందే. ఎన్ని వందల సార్లు నీళ్లల్లో మునుగుతుందో చెప్పలేము. ఒక్కొక్క దేవుడి పేరున ఒక్కో మునక. దిక్కు దిక్కుకు తిరిగి వందనాలు, ప్రదక్షిణాలు, పేరు పేరున అర్ఘ్యాలు. అలా మునిగి మునిగి ఉతికిన బట్టలు భుజాన వేసుకుని బిందెతో నీళ్లు ముంచుకొని ఒడ్డుకి 10 అడుగులు వేసేదో లేదో ఆ బిందెడు నీళ్లు పారబోసేది.
కారణమేమీ లేదు. ఏ ఉప్పర సర్వయ్యో ఎదురుగా వచ్చేవాడు అంతే. మళ్లీ కృష్ణలో మునిగి నీళ్లు ముంచుకొని పైకొచ్చి అన్నం మెతుకు కాలు కింద పడిందని మళ్లీ నీళ్లు పారబోసేది. మళ్లీ మునక, మళ్లీ నీళ్ల బిందె. వస్తుంటే చింత చెట్టు మించి కొంగ రెట్టవేసిందేమో అన్న అనుమానం కొద్దీ మళ్లీ నీళ్లు పారబోసేది. ఇలా పారబోసిన నీళ్లతో రేవు రేవంతా బురదయ్యేది. అనేక గండాలు తప్పించుకుంటూ మంచినీళ్ల బిందె ఇంటికి చేరడానికి గంట పైగా పట్టేది. 12 గంటలు దాటుతున్న వేళ పొయ్యి రాజేసేది. నడుస్తున్న నేల అంతా మడినీళ్లు చల్లుకుంటూ వండుతున్న ప్రతి వస్తువు మీద మడినీళ్లు చిలకరిస్తూ వంట సాగించేది. సుబ్బమ్మగారి భర్త సత్యనారాయణ గారు పిల్లలకి పాఠాలు చెప్పి చెప్పి ఆకలి లోపల ఉరకలు వేస్తుంటే నీరసంగా స్తంభానికి ఆనుకొని కూర్చునేవాడు. ఎంతసేపటికి వంటింట్లోంచి పిలుపురాదు. కాసేపు వంటింటి వైపు, కాసేపు చూరులో పిచ్చుకల వైపు చూస్తూ నిమిషాలు లెక్క పెడుతూ ఉండేవాడు. ఒంటి గంట, ఒంటి గంటన్నరకు వంటవ్వగా అప్పుడు దొడ్లో తులసికోట దగ్గర పూజ ప్రారంభించేది సుబ్బమ్మగారు. తులసమ్మకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసి స్తంభానికి అంటుకుపోయిన భర్తను ఉద్దేశించి స్నానానికి లేవండి అనేది. సత్యనారాయణ గారు ఆ పిలుపు అందుకొని చెంగున లేచి గాబులో నీళ్లు 4 చెంబులు నెత్తిమీద గుమ్మరించుకొని ధావళీ కట్టుకొని పీట మీద వాలేవాడు. ఆయన భోజనం అయ్యాక తను వడ్డించుకొని తిని ఎంగిళ్ళెత్తి సుబ్బమ్మగారు మైలపడేసరికి 3 దాటేది. అలా ఒక రోజున భోజనం ముగించుకొని వరండాలో పీట తలకింద పెట్టుకొని సుబ్బమ్మగారు చెంగు వాల్చుకొని పడుకుంటే ఆవిడికి ఉన్నట్టుండి దాహం వేసింది. మొదట్లో లేవడానికి బద్దకించి అలాగే పడుకుంది. ఆ రోజున పండుమిరపకాయల కారంలో నెయ్యి ఎక్కువ వేసుకుందో ఏమో దాహం ఆగలేదు. లేచి వంటింట్లోకెళ్ళి రాగి చెంబుతో నీళ్లు ముంచుకొని సగం తాగి చెంబులోకి చూస్తే ఇంకేముంది, కొంప మునిగింది. శివశివా అంటూ చెంబు వదిలేసి తను పడిపోయింది. ఆ మోతకి నిద్రపోతున్న సత్యనారాయణ గారు ఉలిక్కిపడి లేచి పరిగెత్తుకొచ్చారు. చూస్తే ఆ రాగి చెంబు నీళ్లల్లో అడుగున చేపపిల్ల. తలుపు ఆనుకొని చెంగు కళ్ళు కడ్డం పెట్టుకొని కుమిలిపోతుంది సుబ్బమ్మగారు. ఆ నీళ్లతోనే అన్నం వండింది, ఆ నీళ్లతోనే పప్పు చేసింది, ఆ నీళ్లతోనే పచ్చడి నూరింది.
ఆ నీళ్లతోటే దేవుడికి నైవేద్యం పెట్టింది, అవే తాగింది. అట్లా తన మడి మండిపోయింది. కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది సుబ్బమ్మగారు. అలా ఏడుస్తున్న సుబ్బమ్మగారిని చూసి సత్యనారాయణ గారు అన్నారు, ఓసి పిచ్చిదానా, నువ్వు స్నానం చేసే కృష్ణలో చేపలు లేవా? ఒడ్డరి సవరాయి మైల, నువ్వు తినే అన్నం కాలికి తగిలితే మైలవుతుందా? నీ లోపల మైల లేదా? సుబ్బమ్మగారు కళ్ళెత్తి చూసింది. ఎవర్నీ అంటకుండా మడిగా ముత్యపు చిప్పలో ముత్యంలా బ్రతకాలనుకుంది. నీళ్లల్లో చేపలా బతకాలని తెలిసింది కాదు. అందుకేనేమో రామయ్య గారి కర్రియావు తన్ని చూస్తే పొడవడానికి వస్తుంది. పాపం.